క్రీస్తునందు ప్రియులరా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. ఎజ్రా గ్రంథం 8వ అధ్యాయం మనం ధ్యానిస్తున్నాం. రాజైన అర్తహషస్త ఏలుబడి కాలమందు బబులోను దేశము నుండి ఎజ్రాతో కూడా బయలుదేరి యెరూషలేముకు వచ్చినటువంటి వంశావళి మొదటి వచనం నుండి 14 వచనాలు మనం చూస్తే ఆయా వంశావళి వారి పెద్దల పేర్లు రాయబడుతూ దాదాపుగా 1500కు పైగా మనుషులను ఎజ్రా సమకూర్చాడు. ఈ సంఖ్య కేవలం ఎజ్రాతో పాటుగా వచ్చిన వారి సంఖ్య మాత్రమే. మీరు 7వ అధ్యాయంలో చూస్తే, మొదటి నెల మొదటి దినమందు అతడు బబులోను దేశం నుండి బయలుదేరి తన దేవుని కరుణాహస్తం తనకు తోడుగా ఉన్నందున 5వ నెల మొదటి దినమున యెరూషలేముకు చేరెను. చూడండి, దాదాపుగా 4 మాసాలు తాను ప్రయాణం చేసి తనతో ఉన్నటువంటి పెద్దలందరినీ మనుషులందరినీ తీసుకుని యెరూషలేముకు వచ్చాడు. ప్రస్తుతపు రోజుల్లో మనము వింటూ ఉంటాం, కొందరు విధంగా అంటూ ఉంటారు, మేమున్న స్థలానికి మందిరం చాలా దూరంగా ఉంది అంటూ ఉంటారు. మరికొందరైతే ఈ ఉజ్జీవ సభలు ఎందుకని ఊరి వెలుపట పెట్టారు, వెళ్ళేదానికి చాలా కష్టంగా ఉంది అంటారు. మత్తయి సువార్త 15వ అధ్యాయము 32వ వచనంలో మనం గమనిస్తే యేసుక్రీస్తు ప్రభు యొక్క బోధలు వినేదానికి కాలినడకన గ్రామముల నుండి వేల సంఖ్యలో ప్రజలు వచ్చారు. వారు దాదాపుగా 3 దినాలు అక్కడే ఉండి ఆహారం లేకపోయినా రాత్రింబవళ్ళు ఆయన దయగలిగిన మాటలు వింటూ వచ్చారు. యేసు వారిని ఆత్మీయంగాను భౌతికంగాను తృప్తిపరిచి పంపాడు. నాకు అనిపిస్తుంది, ప్రయాసపడే విషయంలో ఆ దినాల్లో ఉన్న సేవకులైనా లేదా ఆ దినాల్లో యేసుక్రీస్తు మాటలు వినేదానికి ఆశ కలిగినటువంటి ప్రజలైనా అటు సేవకులు ఇటు విశ్వాసులు చాలా మారిపోయారు. ఏదైనా కాస్త దూరం లేదా కష్టం అని వారు యేసుక్రీస్తు ప్రభు ఎంత దూరం నుండి వచ్చాడో ఒకసారి ఆలోచన చేయాలి. ఆయన సింహాసనాన్ని, తన మహిమను, దేవదూతల ఆరాధనను, పరలోక రాజ్యాన్ని విడిచి, మహిమ దేహాన్ని విడిచి తన పిల్లలు రక్తమాంసములు గల దేహములో ఉన్నారు గనక వారితో పాలివాడయ్యాడు. అంత మాత్రమే కాక నీ కొరకు, నీ రక్షణ కొరకు ఎంత వరకు ఆయన నడిచాడో చూడండి, కలువరిలో సిలువలో ప్రాణం పెట్టేంత వరకు. అయితే ఇలాగన మనుషులను తనతో పాటు సమకూర్చినటువంటి ఎజ్రా 7వ అధ్యాయం చివరి వచనంలో అన్నట్టుగా, నా దేవుని కరుణాహస్తం నాకు తోడై ఉండగా ఇలాగున నేను బలపరచబడి ఇలాగున మనుషులను నేను సమకూర్చగలిగానని. సమకూర్పు అనే మాటకొస్తే ఈ రోజున లోకంలో అనేక రకాల పద్ధతులను వినియోగిస్తున్నారు ప్రజల్ని ప్రోగు చేసేందుకు. జెకర్యా గ్రంథం 8వ అధ్యాయంలో 28వ వచనంలో దేవుడైన యెహోవా ప్రవక్త ద్వారా మాట్లాడుతున్నాడు. నేను వారిని విమోచించి ఉన్నాను గనక వారిని ఈల వేసి పిలిచి సమకూర్చెదను, మునుపు విస్తరించినట్లు వారు విస్తరించుదురు అని. అలాగే యెషయా 5:26 కూడా ఇలాంటి మాట కనబడుతుంది. ఆయన దూరముగా ఉన్న జనములను పిలుచుటకు ధ్వజమునెత్తును, భూమి అంతము నుండి వారిని రప్పించుటకు ఈల కొట్టును. అదిగో వారు త్వరపడి వేగముగా వచ్చుచున్నారు. దేవునికి స్తోత్రం. ఎజ్రాలాగా నెహెమ్యాలాగా తలంచినప్పుడు వారు ఒంటరిగా ఉన్న దేవుడు ఆశ్చర్యకరంగా రాజుల హృదయాలను, అధిపతుల హృదయాలను వారి వైపు తిప్పి గొప్పవారిని, అధికారులను, నైపుణ్యత కలిగిన మనుషులను వారికి ఇచ్చాడే. ఇలాగ యథార్థమైన హృదయంతో దేవుని పని చేస్తూ నిస్వార్థంగా దైవ రాజ్య వ్యాప్తి కొరకు ప్రయాసపడుతుండగా ఆయన ఎందుకు సమకూర్చడు? యెహోవా ఈరే, సమకూర్చువారు ఆయనే. అయితే ఈ అధ్యాయంలో 15 నుండి 20 వచనాలు మనం గమనిస్తే ఇక్కడ ఎజ్రా అంటున్నాడు, ఎవరైతే పెద్దల్ని సమకూర్చాడో వారిని తీసుకొని ఆహావా నది వైపుకు వెళ్ళి 3 దినములు గుడారములు ఉంటిమి. అయితే జనులలో యాజకులలో తనిఖీ చేసి చూడగా లేవీయుడు ఒక్కడైనా కనపడలేదు దేవుని మందిర సేవ కొరకు. ఇక్కడ కూడా తిరిగి అదే మాట రాయబడింది, మా దేవుని కరుణాహస్తం తోడై ఉండగా. దాదాపుగా 260 మంది కంటే పైగా సేవకుల్ని తిరిగి సమకూర్చాడు. మరి ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే 21 వచనం మీరు చూడండి. అప్పుడు దేవుని సన్నిధిని మమ్మల్ని మేము దుఃఖపరుచుకొని మాకును మా చిన్నవారికిని మా ఆస్తికిని శుభ ప్రయాణము కలుగునట్లుగా ఆయనను వేడుకొనుటకు ఆహావా నది దగ్గర ఉపవాసముండుడని ప్రకటించి తిని. Fasting and prayer for protection. మొదటి సమూయేలు గ్రంథం 7వ అధ్యాయంలో ప్రవక్త అయిన సమూయేలు, దినవృత్తాంతములు 2వ గ్రంథం 20వ అధ్యాయంలో రాజైన యెహోషాపాతు, అలాగే నెహెమ్యా గ్రంథంలో మొదటి అధ్యాయంలో నెహెమ్యా, ఇలాగ కొందరు నాయకులు మనకు కనబడతారు. వారు అత్యధికమైన ఆశ కలిగి దేవుని ఎదుట ప్రజల కొరకు విజ్ఞాపన చేస్తూ, పాపాలు ఒప్పుకుంటూ, ఉపవాసం ఉండి ప్రార్థిస్తూ, ప్రజలను కూడా ఉపవాసం ఉండి దేవుని దగ్గర ప్రార్థించి దేవునితో సమాధానపడే దిశగా ప్రజల్ని నడిపించిన అద్భుతకరమైన నాయకులు. ఉదాహరణగా మీకు మాట చెబుతాను. మీరు నివసిస్తున్న మీ పట్టణాల్లో స్వస్థతా సభలు చూడండి, ఎంత జనసంఖ్య మనకు కనబడుతుందో. ఉజ్జీవ సభలు చూడండి, ఆదివారపు ఆరాధనలు కూడా విపరీతంగా మందిరాలు నింపబడుతున్నాయి. కానీ ఉపవాస దినాన్ని ప్రతిష్ఠించండి, ఉపవాస ప్రార్థన ఏర్పాటు చేయండి, ఎంతమంది వస్తారో మీరు చూడండి. ఏది ప్రాముఖ్యమైందో ప్రజలకు అర్థమవట్లేదా, లేదా సేవకులు బోధించడం లేదా? కానీ ఈ ఉపవాస ప్రార్థనలో ఒక మంచి మాట మనకు వినపడుతుంది.
ఎజ్రా స్టేట్మెంట్ ఏంటంటే, మేలు కలుగజేయుటకై ఆయనను ఆశ్రయించు వారందరికీ మా దేవుని హస్తము తోడుగా ఉండును గాని ఆయన హస్తమును ఆయన ఉగ్రతయు ఆయనను విసర్జించు వారందరి మీదికి వచ్చునని మేము రాజుతో చెప్పి ఉంటిమి గనక మార్గమందున్న శత్రువుల విషయమై మాకు సహాయం చేయనట్లుగా కాల్బలమును రౌతులను రాజు యొద్ద కావాలని మనవి చేయుటకు సిగ్గు నాకు తోచెను. ఈ 4 మాసాల సుదీర్ఘమైన ప్రయాణం, తనతో కొంతమంది పెద్దలు, కుటుంబాలు, పిల్లలు, అంత మాత్రం కాకుండా వెండి బంగారములు, చాలా విలువైన ఆభరణాలు తీసుకెళ్తున్నారు. దేవుడే మమ్మల్ని కాపాడుతాడు, నడిపిస్తాడని రాజుకు చెప్పేశాడు. కానీ మార్గంలో ఇప్పుడు తనకు ప్రొటెక్షన్ అడిగేదానికి సిగ్గుపడుతున్నాను అంటున్నాడు చూడండి. అయితే ఈ పాఠాన్ని ఇలా ముగించాలని ఇష్టపడుతున్నాను. ఎజ్రా గ్రంథం 8వ అధ్యాయము 25వ వచనం నుండి 34 వచనాల వరకు. దాదాపుగా 1300 మనుగుల వెండి, 200 మనుగుల వెండి ఉపకరణములు, 200 మనుగుల బంగారము, 7000 తులముల బంగారు గిన్నెలు, బంగారం అంత విలువ కలిగినటువంటి 2 రాగి పెద్ద పాత్రలు, ఇవన్నీ తూచి లెక్క చేసి యెరూషలేముకి తీసుకెళ్తున్నారు. అయితే ముగింపు ఏంటంటే 34వ వచనంలో వీరు ఏదైతే లెక్కగట్టి తీసుకెళ్లారో తిరిగి అక్కడ తూకం వేసి కొలతలు చూసి లెక్కగట్టి అదంతా కూడా రాసి ఉంచుతున్నారు చూడండి. దేవుని ప్రజలు దేవుని మందిరం కొరకు ఇచ్చిన వెండి బంగారములు కానివ్వండి, ఉపకరణములు కానివ్వండి, సొమ్ము విషయం కానివ్వండి, భయముతో ఎంత జాగ్రత్త వహిస్తున్నాడు చూడండి ఎజ్రా. అలాగే దేవుని సొమ్ము విషయంలో మనం అందరం కూడా జాగ్రత్తగా ఉండాలి. మరి ముఖ్యంగా డియర్ ట్రెజరర్స్, బీ కేర్ఫుల్. మందిరానికి సేవకు సంబంధించిన ఆర్థికపరమైన లావాదేవీలు చేస్తున్నటువంటి పెద్దలు మరింత జాగ్రత్తగా ఉండాలి. ఇలాగున భక్తుల జీవితాల్ని తరచి చూడగా నేర్చుకోవలసిన విషయాలు ఎన్నో కనబడుతున్నాయి. అంతరంగంలో ఎంతో లోతుగా ఒప్పింపబడుతున్నాం. మార్పు కలుగుతున్నదని నేను నమ్ముతున్నాను, ప్రార్థిస్తున్నాను. నిజముగా దేవుణ్ణి ఆశ్రయించే వారందరికీ నా దేవుడు తోడైయుండును కాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ అభిషేకము, సహవాసం సదాకాలము తోడే మిమ్ము నడిపించును గాక. God bless you, God bless you.